Hi guys, welcome back to my channel Akshitha Royal. నాకు తెలిసి ఈ వీడియో అయితే కొంచెం లేటుగా పోస్ట్ చేస్తున్నానని అయితే అనుకుంటున్నాను. ఎందువల్ల అయితే ఈ వీడియో అయితే వినాయక చవితికి తీసింది. అన్నదానం అయితే చేస్తున్నాం మేమైతే. వెజిటేబుల్ రైస్ అలాగే మేకర్ కర్రీ అయితే చేస్తున్నాము. ఏమేం కావాలో నైటే అయితే వదిన వాళ్ళు అయితే కట్ చేసి పక్కన పెట్టుకునేసారు. మాకు తెలిసిన అతను ఉంటే బిర్యానీ చేయటానికి అయితే పిలుచుకున్నాము. ప్రతి ఇయర్ వచ్చి అక్క వాళ్ళు వదిన వాళ్ళు చేస్తారు. ఈసారి అయితే కొంచెం ఎక్కువ అయితే పెట్టాలనుకున్నాము. దానివల్ల అయితే అంకుల్ని అయితే పిలిచాము. ఆ అంకుల్ చేస్తూ ఉన్నారనమాట.
మిగతా కొద్దిగా ఒక 50 గ్రాములు వస్తుంది జీడిపప్పు. పచ్చిమిరపకాయలు ఇంకా ఉన్నాయమ్మా? అయిపోయింది. కారం మరీ ఎక్కువ ఉండాలా, లైట్గా ఉంటే చాలా.
ఎన్ని పోయమంటారు కుర్మాకి?
చెప్తా అవి అంతే కొంచెం. కలుపు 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 కలుపు.
అక్క బాల అక్క షర్ట్.
ఉండు, ఒకేసారి కలుపు కలుపు. వేగ వేగ కలుపు. తీసుకోమ్మా, నాకు
అన్న ఈ పక్క పెడదామా?
నీళ్ళు సగం పట్టే నీళ్ళు కలువా?
అంతా అదే అన్న మసాలా,
ఏంది?
అల్లం పేస్ట్ అంతా అదే.
కలుపు, రెండు చేతులతో కలుపు, నీకు అలవాటు లేదు కదా. పెరుగు పెరుగు ఒక లీటర్ దాన్ని.
ఫ్రిడ్జ్లో ఉంది.
వాడలేదు కదా, వాడకపోయినా బాగలేదా? టమాటా అవి మంచిగానే ఉన్నాయి కదా, వాడలేదు కదా.
ఇంకా ఉడకాలమ్మా, ఇప్పుడు కొంచెం ఉడకాలి. ఇప్పుడు
టేస్ట్ ఏం కాదా? అంటే మామూలుగా ఇంట్లో చేసుకునే
అంతే వేసేయాలమ్మా, అంతే. వాడాలి బాగా.
చిన్న కూర గంట ఒకటి తీసుకురండి. బాగా వాడాలి. బాగా అట్లనే అడుగు పడుతుంది.
వెజిటేబుల్ బిర్యానీ అయితే రెడీ చేసేసారు. పైన గీ అయితే పోస్తూ ఉన్నారు. ఇంకా పైన కొత్తిమీర అయితే చల్లుతూ ఉంది వదిన అయితే. అంకుల్ అయితే చాలా బాగా చేశారనమాట. టేస్ట్ కానీ చాలా బాగుంది. మనం ఇంట్లో ఎలా చేసుకుంటామో దానికన్నా ఇంకా బాగా చేశారనమాట. ఇంకా పైన డెకరేషన్ లాగా అలా వేస్తూ ఉన్నారు వదిన వాళ్ళు అయితే. బిర్యానీ అయితే అయిపోయింది. లాస్ట్లో ఈ పౌడర్లు అయితే వేస్తున్నారన్న, చికెన్ మసాలా, గరం మసాలా అవైతే. అవి వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందని చెప్పారు మాకు. ఇంకా లాస్ట్ అలా గుడ్డ అయితే ఎత్తుకొని రౌండ్గా అయితే పెట్టేసి దానిపైన ఒక ప్లేట్ అయితే పెట్టేశారు. ఇలా ప్లేట్ అన్నీ వేసిన తర్వాత దానిపైన ఒక సిలిండర్ అయితే పెట్టేశారు. ఇంకా పక్కన వచ్చి కుర్మా చేస్తూ ఉన్నారనమాట.
అవసరం లేదు, ఇంకా అన్ని కోసి ఇచ్చామా? అయ్యయ్యో.
ఇప్పుడే కలిపి.
నా ఉప్పు సరిపోయిందా?
చూడండి చూడండి సార్, ఏం ప్రాబ్లం. మా అది కాదు, మా చేత్తో కాదు. దీన్ని తీసుకోండి.
ఉండరా ఉండరా.
మీరేనా బాబు నిద్ర వచ్చేయింది.
తీసుకొని
320 రూపాయలు తెచ్చుకుంటే
మేము కూడా పని చేస్తున్నాం కదా, అందరం పంచుకుందాం.
సరే కానీ
అవునా?
కానివ్వండి, దాంట్లో ఏముందమ్మా.
లేకపోతే నేను అక్కడ నిలబడి కాలు తిప్పుతా ఉంటా.
అంతే, అది అది ఆ దేవికి వచ్చే ఒక్కదానికి
నేను చేస్తా.
టీ బాబా, టీ బాబా,
వంటకొచ్చు, మనందరం కొంచెం వంట కాదు, నీకు ఒక్కదానికి వంట.
నా ఏంది ఇంత పని చేస్తున్నా నేను?
నువ్వు సగం తీసుకున్నా, సగం ఇమ్మా.
చూసావా?
అంటే అన్నకి ఎంత
450, 500 ఇచ్చేయండి.
పోనీలే, కష్టపడ్డది.
నాకు 400 వేయండి. అట్లా కూడా 100 రూపాయలు నేనే బాగుండదులే.
తీసుకున్నావు.
500.
నీవు తీసుకో, నీవు తీసుకో. అప్పుడు కరెక్ట్గా ఉంది. ఈ మూలది చాలు, అది చాలు. ఉప్పు చూసుకునేదానికి.
హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మేము మా ఇంటి దగ్గర ఉన్న వినాయకుడికి అయితే అన్నదానం చేస్తున్నాం. ఏమేమి చేస్తున్నామో చూపిస్తున్నాం, చూసేయండి. Mill maker biryani, vegetable kurma, ఒక్క నిమిషం, పెరుగు చట్నీ.